ఏ నింగి, ఏం మబ్బులో పనుకున్నావు? అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ డబ్బులు తెచ్చేదానికి ఇంచేపైంది. చూడు, నీ ఆపరేషన్ కోసము ఇరవై లక్షలు కొండొచ్చాను. నింగి, ఏ నింగి, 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 ఏ నింగి, నింగి, ఏ నింగి, మాట్లాడబే నింగి. అయ్యో దేవుడా, నింగి, ఒకసారి లేచి నేను తెచ్చిన డబ్బులు చూడవే. నువ్వు డబ్బు చూడకపోయినా నా ముఖమైనా చూడవే. నిన్ను కాపాడాలని మోసం చేసి ఈ డబ్బు కొండొచ్చాను. ఏ నింగి, ఏ నింగి, చూడవే, చూడవే నింగి. చివరికి నిన్ను కాపాడడానికి నా చేత కాలేదు. నేను ఓడిపోయాను. నీకు ఇచ్చిన మాట కాపాడలేక ఓడిపోయాను. ఇది మన చివరి సెల్ఫీ.
तेरे ना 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 ना।
ఏడొద్దు తాత, తాతకి నీలి. పెట్టుకో, బట్టలు పెట్టుకోమ్మా, బట్టలు పెట్టుకో.
ఏ ఇంకా ఎంతసేపు అప్పా, సూర్య ముಳುగుతున్నాడు, శ్మశానికి పోదాం రండి.
నలుగురు పెట్టుకోండి అప్ప, చట్టం మీద పెడదాము.
ఆడొద్దు, నా నింగికి ఈ కారంటే చాలా ఇష్టము. చనిపోయిన తర్వాత అన్ని గుడ్లకి తీర్థాలు పోవాలని అనుకున్నాను. ఇప్పుడు తను చనిపోయింది. శవయాత్రన ఈ కార్లోనే చేస్తాను.
ఏ ఎలా అప్పా సంప్రదాయం వదిలి?
వీళ్ళు ప్రేమ ముందు ఏ సంప్రదాయము నిలబడదు. కార్లేనే పోని లేండి.
టైం అయింది, రండ్రప్పా పోదాము.
ఇదే నిజమైన ప్రేమ అంటే వీళ్ళదే. మేము ఇక ముందా కొట్టుకోకుండా వీళ్ళలోనే బాగుందాం.
నువ్వు చెప్పేది కరెక్ట్. మేము అలాగే ఆనందంగా ఉందాం, సంతోషంగా ఉందాం, గొడవద్దు.
పుట్టి రా ఇక్కడ. ఎవరమ్మా ఇల్లు?
మా అమ్మ.
తీసుకో డబ్బులు, అమ్మని ఆసుపత్రికి చూపించు. దేవుడా, నువ్వు చాలా ఏళ్ళ నుంచి ఈ పాత గుడిలోనే ఉన్నావు. తీసుకో ఈ డబ్బుల్లో కొత్త గుడి కట్టేసుకో. దేవుడా, చివరికి నువ్వు నా భార్యని కాపాడలేకపోయావు, నా భార్యని కాపాడలేకపోయావు. తను పోయింది, నన్ను వదిలేసి పోయింది. నింగి నింగి, నేను నేను నిన్ను కాపాడలేకపోయాను, నన్ను క్షమించు. నేను ఓడిపోయాను. I love you Ningi, I love you. నా జీవితాన్ని స్వర్గం చేసినందుకు thank you Ningi, thank you Ningi, thank you.
నింగి, ప్రేమ కోసం తాజ్మహల్ కట్టడానికి మన దగ్గర డబ్బులు లేకపోయినా నిజమైన ప్రేమ ఉంది. నింగి, లవ్ చేసేది పెళ్ళి చేసుకోవడానికి మాత్రమే కాదు, పెళ్ళైన తర్వాత కూడా లవ్ బర్డ్స్.